ఒకటవ దినవృత్తాంతాలు పదకొండు. అప్పుడు ఇశ్రాయేలీయులందరును హెబ్రోనులో ఉండు దావీదునొద్దకు కూడివచ్చి, చిత్తగించుము, మేము నీకు ఎముక వంటి వారము, రక్త సంబంధులము. ఇంతకు ముందు సౌలు రాజైనప్పుడు నీవు ఇశ్రాయేలీయులను విడిపించిన వాడవైయుంటివి. నా జనులగు ఇశ్రాయేలీయులను నీవు ఏలి వారి మీద అధిపతిగా ఉందునని నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చెను అని మనవి చేసిరి. ఇశ్రాయేలీయుల పెద్దలందరూ హెబ్రోనులోనున్న రాజునొద్దకు రాగా, దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారిలో వారితో నిబంధన చేసెను. అప్పుడు వారు సమూయేలు ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము దావీదును ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకము చేసిరి. తరువాత దావీదును ఇశ్రాయేలీయులందరూ యెరూషలేమున పడిన హెబ్రోనునకు పోయిరి. ఆ దేశ ఆ దేశవాసులైన యెబూసీయులు అచ్చట ఉండిరి. అప్పుడు నీవు ఏ నీవు వీనియందు ప్రవేశింపకూడదని యెబూసు కాపురస్తులు దావీదుతో అనగా, దావీదు దావీదు పట్టణమనబడిన సీమోను సీయోను కోటను పట్టుకొనెను. ఎవడు ఎదుట యెబూసీయులను హతము చేయునో వాడు ముఖ్యుడని సైన్యాధిపతియగు దావీదు సెలవీయగా, సెరూయా కుమారుడైన యోవాబు అందరికంటే ముందుగా ఎక్కి ఆ అధిప ఆధిపత్యము పొందెను. తరువాత దావీదు ఆ కోటయందు నివాసము చేసినందున దానికి దావీదుపురమను పేరు కలిగెను. దావీదు మిల్లో మొదలుకొని చుట్టూను పట్టణమును కట్టించెను. యోవాబు పట్టణములో మిగిలిన భాగములను బాగుచేసెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడై ఉండగా, దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధి అధికుడై అగుచుండెను. ఇశ్రాయేలుకు యెహోవా సెలవిచ్చిన ప్రకారము దావీదును పట్టాభిషేకము చేయుటకై అతని రాజ్యమునందు అతనితోను ఇశ్రాయేలు అందరితోను కూడి సహాయము చేసిన దావీదునొద్దనున్న పరాక్రమశాలులైన వారిలో ప్రధానులు వీరే. దావీదు వద్ద ఉండిన ఆ పరాక్రమశాలుల పట్టీలోని వారు ముప్పది మంది. వారిలో హక్మోని కుమారుడైన యాషోబాము ముఖ్యుడు. అతడు ఒక యుద్ధమందు మూడు వందల మందిని చంపి వారి మీద ఈటె ఆడించినవాడు. అతని తరువాత వాడు అహోహీయుడగు దోదో కుమారుడైన ఎలియాజరు. అతడు పరాక్రమశాలులని పేరుపొందిన ముగ్గురిలో ఒకడు. ఇశ్రాయేలు దానినిండా యవలుగల చేను ఉన్నత ఉన్న పస్దమ్మీములో యుద్ధము చేయుటకై కూడిరాగా, జనులు ఫిలిష్తీయులను చూచి పారిపోయినప్పుడు అతడు దావీదుతో కూడా అచ్చట ఉండెను. వీరు ఆ చేనిలో నిలిచి దాని కాపాడి ఫిలిష్తీయులను హతము చేయగా యెహోవా జనులకు గొప్ప రక్షణ కలుగచేసెను. ముప్పది మంది పరాక్రమశాలులలో ముఖ్యులగు ఈ ముగ్గురు అదుల్లాము అను చుట్టు రాతికొండ గుహలో నుండు దావీదు నొద్దకు వచ్చిరి. ఫిలిష్తీయుల సమూహము రెఫాయీయుల లోయలో ఒదిగియుండెను. దావీదు మురుగు స్థలము నందు ఉండగా ఫిలిష్తీయుల దండు బేత్లెహేములో నందు ఉండెను. దావీదు ఆశపడి బేత్లెహేమునందలి ఊరి గవిని యొద్ది బావినీళ్లు కొంచెము నాకు దాహమునకు ఎవడు తెచ్చి ఇచ్చునని అడగగా, ఆ ముగ్గురును ఫిలిష్తీయుల దండులోనికి చొరబడిపోయి బేత్లెహేము ఊరి గవిని యొద్ద బావినీళ్లు చేరుకొని చేదుకొని దావీదు నొద్దకు తీసుకొని వచ్చిరి. అయితే దావీదు ఆ నీళ్లు తాగుటకు మనస్సు లేక యెహోవాకు అర్పితముగా వాటిని పారద్రోసి, నేను ఇలాగు చేయకుండా నా దేవుడు నన్ను కాపాడునుగాక, ప్రాణమునకు తెగించి ఈ నీళ్లు తెచ్చిన ఈ మనుషుల రక్తమును నేను తాగుదునా అని చెప్పి తాగకపోయెను. ఈ ముగ్గురు పరాక్రమశాలులు ఇట్టి పనులు చేసిరి. యోవాబు సహోదరుడైన అబీషై ముగ్గురిలో ప్రధానుడు. ఇతడు ఒక యుద్ధమందు మూడు వందల మందిని హతము చేసి తన ఈదె ఈటె వారి మీద ఆడించిన వాడై ఆ ముగ్గురిలోను పేరు పొందిన వాడాయెను. ఆ ముగ్గురితోను కడమ ఇద్దరికంటే అతడు ఘనత పొందినవాడై వారికి అధిపతి ఆయెను. కాని ఆ మొదటి ముగ్గురిలో ఎవరికి అతడు సాటివాడు కాలేదు. మరియు కబ్సెయేలు సంబంధుడగును పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయాయును విక్రమ క్రియల వలన గొప్పవాడాయెను. అతడు మోయాబీయుడగు అరీయేలు కుమారులను ఇద్దరిని చంపెను. మరియు అతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపివేసెను. ఐదు మూరల పొడవుగల మంచి ఎత్తరి అయిన ఐగుప్తీయులలో అత ఒక అతని ఒకని అతడు చావగొట్టెను. ఆ ఐగుప్తీయుని చేతిలో నేతగాని దోనె వంటి ఈటె ఒకటి ఉండగా అతడు ఇతడు ఒక దుడ్డుకర్ర చేత పట్టుకొని వాని మీదకి పోయి ఆ ఈటెను ఐగుప్తీయుని చేతిలో నుండి ఊడలాగి దానితో వానిని చంపెను. యెహోయాదా కుమారుడైన బెనాయాను బట్టి ఇట్టి పనులు చేసినందున ఆ ముగ్గురు పరాక్రమశాలుల ఘనత నొందిన వాడాయెను. ముప్పది మందిలోను ఇతడు వాసికెక్కెను. కాని ఆ ముగ్గురిలో ఎవరికిని సాటి వాడు కాలేదు. దావీదు అతనిని తన దేహ సంరక్షకులకు అధిపతిగా ఉంచెను. మరియు సైన్యములకు చేరిన వేరు పరాక్రమశాలులు ఎవరనగా యోవాబు తమ్ముడైన అశాహేలు, బేత్లెహేము ఊరివాడైన దోదో కుమారుడగు ఎల్హానాను, హోరారీయుడైన షమ్మోతు, పెలోనీయుడైన హెలెసు, తెకోనీయుడైన ఎక్కేసు కుమారుడగు ఈరా, అన్నెతోతీయుడైన అబీయెజెరు, హూషాతీయుడైన సిబ్బెకై, అహోహీయుడైన ఈలై, నెటోపాతీయుడైన మహరై, నెటోపాతీయుడైన బయనా కుమారుడగు హేలెదు, బెన్యామీనీయుల స్థానములోని గిబియా ఊరివాడును రీబై కుమారుడను ఈతయి, పిరాతోనీయుడైన బెనాయా, గాయముతో యున్నవాడై హూరై, అర్బాతీయుడైన అబీయేలు, బహరూమీయుడైన అజ్మావెతు, షయీల్బోనీయుడైన ఎల్యాహా, గిజోనీయుడైన హాషేము కుమారులు పరారీయుడైన సాగే కుమారుడగు యోనాతాను, పరారీయుడైన సాకారు కుమారుడగు అహీయాము, ఊరు కుమారుడైన ఎలీషాలు, మెకెరాతీయుడైన హెపెరు హేసెరు, షిలోనీయుడైన అహీయా, కర్మెలీయుడైన హెజ్రో, ఎజ్బయి కుమారుడైన నయరై, నాతాను సహోదరుడైన యోవేలు, హగ్రీయుడైన మిబ్హారు, అమ్మోనీయుడైన జెలెకు, సెరూయా కుమారుడై యోవాబు యొక్క ఆయుధములు మోయువాడును బెరోతీయుడునగు నహరై, ఇత్రీయుడైన ఈరా, ఇత్రీయుడైన గారేబు, హిత్తీయుడైన ఊరియా, అహ్లాయి కుమారుడైన జా జాబాదు, రూబేనీయుడైన షీజా కుమారుడగు రూబేనీయులకు పెద్ద పెద్దయునైన అదీనా, అతనితోటివారగు ముప్పది మంది, మయకా కుమారుడైన హానాము హానాను, మిత్నీయుడైన యెహోషాపాతు, అష్టెరాతీయుడైన ఉజ్జియా, అరోయేరీయుడైన నాతాను కుమారులగు షామా యెహీయేలు, షిమ్రీ కుమారుడైన యెదీయవేలు, తిజ్రీయుడైన వాని సహోదరులగు యెహూ, యోహా, మహానీయుడైన ఎలీయేలు, ఎల్నాయాము కుమారులైన యెరీబై, యెషన్యా, మోయాబీయుడైన ఇత్మా, ఎలీయేలు, ఓబేదు, మెజోబాయా ఊరివాడైన యహసీయేలు.